ఈ సోషల్ మీడియా చల్లగుండా ఈ సోషల్ మీడియా చేయవట్టి చిన్న పెద్ద అనే తేడా లేదుల్లా, అందరికి బాధనే అవుతుంది. సామాన్యులకే కాదు పెద్ద పెద్ద సెలబ్రిటీలకు కూడా మస్తు బాధ అవుతుంది. చూడుర్రి మన చిరంజీవి సార్కి వచ్చిన కష్టం ఏందో సోషల్ మీడియా నుంచి ఇనుర్రి ముచ్చట.
ఈ సోషల్ మీడియా సల్లగుండా ఈ సోషల్ మీడియా చేయబట్టి చిన్న పెద్ద అని తేడా లేనే లేదులా, అందరికి బాధనే ఉన్నది. ఈ సోషల్ మీడియాలో ఫేమస్ గానికి లైక్ల కోసం, షేర్ల కోసం, సబ్స్క్రైబర్ల కోసం ఏ వీడియోలు పడితే ఆ వీడియోలు అప్లోడ్ చేసుడు మోపైండ్రు అంతా. ఆ ఇక మన మెగాస్టార్ చిరంజీవి సార్ కి ఈ సోషల్ మీడియా వల్ల మస్తు బాధ అయిందటులా. డీప్ ఫేక్ తోటి ఆయన ఫోటోలు ఎడిట్ చేసుకుంటా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తురట. ఇక వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని సర్జనా సార్ ని మొన్న కోరిండు కదా నుల్లా. ఇక గదే దాని మీద చిరంజీవి సారు మాట్లాడిండు. డీప్ ఫేక్ పై ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ ప్రయత్నించడం మస్తు మంచిది. సామాన్యులకు డీప్ ఫేక్ నుంచి రక్షణ లభించాలి అని మెగాస్టార్ చిరంజీవి చెప్తుండు. సామాన్యులకు డీప్ ఫేక్ నుంచి రక్షణ లభించాలి అని మెగాస్టార్ చిరంజీవి చెప్పుకొచ్చిండు. ఈ ఏ వీడియోలు పడితే ఆ వీడియోలు అప్లోడ్ చేసుకుంటా సోషల్ మీడియాలో అంతా ఆగమాగమే చేస్తుండ్రు పోర్రి.